అందరూ బాగున్నారు, నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు ఏంటంటే టమాటాలు చికెన్, టమాటా చికెన్, టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం, చూపిస్తా.
ఆగండి.
పట్టా, లవంగం, ఏలగా వేసుకున్నాము. ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి వేసాం. నాలుగైదు సార్లు మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్. ఇప్పుడు మనం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసాము. ఇందులో టమాటాలు కూడా వేసేసుకున్నాము. టమాటా చికెన్ కాబట్టి ఎక్కువ టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసి మూత పెడతాం. మంచిగా గుజ్జులాగా అయిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసేస్తున్నాం ఇప్పుడే. ఇది బాగా కలుపుకోవాలి, మాడిపోతుంది. ఇప్పుడు పసుపు వేసేస్తున్నాము. ఇప్పుడు ఇది అన్నీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
పసుపు ఉప్పు తగిలితే టమాటాలో నీరు వస్తుంది.
ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ఇప్పుడు ఇది కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి బాగా గుజ్జు గుజ్జుగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత మనం చికెన్ వేయాలి. ఇప్పుడు మనం దాంట్లో ధనియాల పొడి, పచ్చిమిర్చి మూడు వేసుకున్నాం కాబట్టి కారం మనం తిన్నట్టు వేసుకోవాలి. చూసేసుకోండి, కారం తినేవాళ్ళు కారం వేసుకోండి. నేనైతే తక్కువ తింటానబ్బా. కారం వేసాము, ధనియాల పొడి వేసాము. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా కలపాలి. నేనే చేస్తుంది. మూత పెట్టి ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాము. ఇప్పుడు దీన్ని బాగా ఇప్పుడు ఇది బాగా కలిపేసాం కదా, మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే బాగా ఉడికిపోతుందమ్మా. చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ టమాటాల చికెన్ రెడీ. సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, లైక్ అండ్ షేర్ అంటాను. ఇప్పుడు మనం లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, సీ you. మళ్ళీ టేస్టీ వీడియోతో కలుద్దాం.